దేవుని వాక్యంలో రాయబడిన మాటలు మనం ఇప్పుడు చూసుకుందాం.
మహాపురు వాక్యత రాసి కనుక తమర్ హేను
యేసయ్య జన్మించిన తర్వాత
జిసు మహాపురు జన్నాతి దాయం
ఆయనకి ఎనిమిది దినాలు వచ్చేటప్పుడు సున్నతి చేయించారు.
ఆటు దిన వాతటి ప్రస్తుతకి
ఆయన ఇరవై ఐదో తారీఖున పుట్టు
కుడి పాంచత జన్నా హాంచి
ఆ డేట్ నుంచి మనం లెక్కెడితే ఎనిమిది రోజులు అవుతుంది. ఆయనకి ఎనిమిదో రోజు ఆయనకి సున్నతి చేయించి పేరు పెట్టారన్నమాట.
ఏ డేటుతే మారో లెక్క కీతి ఆటు దిన హినే ఏ ఆటు దినత తనకి సున్నతి కీతిరే.
యేసు ప్రభు వారికి పేరు పెట్టక ముందే దేవదూత చెప్పిందనమాట. వాళ్ళ అమ్మగారికి నాన్నగారికి యోసేపుకి మరియమ్మకి చెప్పింది, ఇదిగో ఆ పుట్టబో వ్యక్తికి శిశువుకి యేసు అని పేరు పెట్టండి అనేసి దేవదూత ద్వారా దేవుడు ఆజ్ఞాపించాడు.
జిసు మహాపురు జన్నా నోకిత మరియకి యోసెఫుకి దేవదూత వేస్తే జన్నాతి జిస్సు ఇంజి దోరిట్టదు ఇంజి.
ఈ ఎనిమిదో రోజు కరెక్ట్ గా ఎప్పుడు పడుతుందంటే
ఈ ఆటో దిన టీకునింగ ఎచ్చల తొరిగినే ఇచ్చి
ఆ ఎనిమిదో రోజు కరెక్ట్ గా జనవరి ఒకటో తారీఖు పడుతుంది.
ఈ ఆటో దిన తొరిగినే జాన్వరి ఏకో దిన.
ప్రతి ప్రపంచంలో ప్రజలందరూ కూడా కొత్త సంవత్సరం వస్తుందని సంతోషపడుతున్నారు.
ఈ పృథివీత సభ్యజన నోర పూని ବର୍ଷ వాహిని రాహాహిను.
కానీ ఆ దినం యేసయ్య తాలూకా నామకరణ దినం అన్నమాట.
మాత్ర ఏ దిన హీనే జిసు మహాపురుతి దోరుతి దిన.
హల్లెలూయా. ఆయన జన్మదినం చేసుకున్నాము.
తని జన్మదిన క్యా కొడితాయి.
అలాగే ప్రపంచం అంతా కూడా నూతన సంవత్సరం కూడా జరుపుకుంటూ ఉన్నారన్నమాట.
ఎలికి పృథివీ సారా పూని ବର୍ଷ క్యా కొడిను.
వాళ్ళకి తెలియదు కదా,
ఎనోరు పుంచాల
ఇది కొత్త సంవత్సరం అని సంతోషపడుతున్నారు.
ఇది పూని ବର୍ଷ అంజి రాహాహిను.
కానీ దేవుడు ఈ లోకానికి ఒక నూతనమైన ఒక పేరు ఇవ్వబోతున్నాడు అన్నమాట.
మాత్ర మాత్ర మహాపురు ఈ పృథివీతకి పూని దోరు హి కహజినసి
ఒక వ్యక్తి జన్మించబోతున్నాడు, ఆ వ్యక్తి తాలూకా పేరు ఇవ్వబడుతుంది ఒకటో తారీఖున.
రోసి జర్నా హీనసి ఎవని దోరు హి హి హలా హీనే పూని ବର୍ଷ దిన.
ఆ పేరు ఏంటంటే యేసు.
ఏ దోరు ఏనచి జిసు
ప్రపంచానికి పరిచయం చేశాడు దేవుడు.
పృథివీతకి పరిచయ హీతేసి జిసు.
ఆ యేసు నామములో అనేకమైన ఆశ్చర్యకార్యాలు ఉన్నాయి.
ఏ జిసు దోరుత ఎచ్చాక బెంగగట్టి కమ్మ మన్ను.
యేసు నామములోనే దెయ్యాలు పోతాయి.
జిసు దోరుత ఏ భూత్క హాతును.
యేసు నామంలోనే పాపాలు పోతాయి.
జిసు దోరుత ఏ పాప హన్ను.
యేసు నామను బట్టే దరిద్రం పోతాది,
జిసు దోరుతలే దరిద్ర హాతునే.
పేదరికం పోతాది,
పిల్ల పరిస్థితి హాతునే.
ఆలోచనలో ఉన్న దుష్ట గుణాలన్నీ పోతాయి,
అనుభూత మని దుష్ట అనుపు హాతునే.
లోకంలో ఉన్న అలవాట్లన్నీ కూడా పోతాయి.
పృథివీత మని సబ్బు హాతునే.
దేన్ని బట్టి అంటే
ఏన తొలసి
దేవుడు ఒక నామాన్ని ప్రపంచానికి పరిచయం చేశారు.
మహాపురుర దోరు పృథివీ తకి పరిచయ హీతెసి.
ఆ పేరే యేసు.
ఏ దోరు ఆతే జీసు.
ఆయన ఈ లోకానికి జన్మించి ఎనిమిదో తారీఖున పేరు పెట్టడం బట్టి, ఆ పేరుని బట్టి వాళ్ళు సంతోషించారు. ప్రపంచమంతా కూడా సంతోషించినట్టుగా దేవుడు ఏర్పాటు చేశాడు.
తాను జర్నహన ఏ పృథివీ తకి దోరు హీతెసి పృథివీ సారా తాను కి రాహ కినిలే కీతెసి.
దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా ప్రజలు ఏం చేస్తున్నారు అనేసి అంటే,
మహాపురుకి నమ్మితి జక నమ్మాతి జక నోరేనకి హినుచి.
మాకు ఒక కొత్త సంవత్సరం వస్తుందని సంతోషపడుతున్నారు.
మంగర పోని బస వాహిని రాహకి హిను.
మాకు ఒక కొత్త సంవత్సరం వస్తుందని సంతోషపడుతున్నారు.
మంగర పోని బస వాహిని రాహ హిను.
అంటే వాళ్ళ కొత్త జీవితం రావాలి.
ఇచ్చి తమ్మికి పోని జీ వాహలు
ఈ సంవత్సరం అంటే నష్టాలు అయిపోయాం.
ఈ ବର୍ଷ ସବୁ ନଷ୍ଟ ହାଚମି.
ఈ కష్ట ఈ సంవత్సరం అంతా కష్టాలు అయిపోయాం.
ఈ ବର୍ଷ ସବୁ କଷ୍ଟ ହାଚମି.
కానీ ఈ రెండు వేల ఇరవై ఐదులో కూడా మాకు అనేకమైన ఆశీర్వాదాలు రావాలి, మేలు జరగాలనేసి వాళ్ళు అనుకుంటున్నారు.
ମାତ୍ର ఈ ଦୁଇ ହଜାର ପଚିଶ ଯାକ ମାଙ୍ଗ ଆଶୀର୍ବାଦ ନେହିଜି ବାହଲ ବାଲେଞ୍ଜି ଅନପିନ।
కానీ వాళ్ళకి తెలియదు కదా,
ମାତ୍ର ଏନାର ପୁଞ୍ଜାଲାও
సంవత్సరము ఎవరి జీవితాన్ని మార్చలేదు.
ବର୍ଷା ହିନେ అంబర్ జీవు పరివర్తనకి ఏ
దినాలు ఎవరి మనసులో ఎవరి జీవితాలను మార్చలేవు.
ଦିନହା అంబర్ జీవు అంబర్ మన మార్సలాడావు.
ఎక్కువ కొత్త సంవత్సరంలోనే
అక్కడ పూని బర్సతే
తాగుబోతులకి ఎక్కువ పండుగ.
కాడుకోని గట్టరికి హారక రాహ.
ఆ మజా, ఆ రాత్రి అంతా బాగా తిరగడం,
ఆ మజ్జ. ఎలా సబ్బు జబ్బరికి రానయి.
రాత్రి అంతా బాగా వండుకోవడం,
ఎలా సబ్బు జబ్బరికి వజ్జినయి.
ఆ ఏ బీరు బ్రాంది కై ఇంకా చెప్పలేం, జుమ్ము జన్ను ఏటేటో ఉన్నాయట వాటి పేర్లు మనకు తెలియదు.
నీరు బారంది జుమ్ము జుమ్ము ఏనకి పుంజాల మెచ్చరు దొరక మన్నుకే.
కాడు, సారా, మద్దు,
కాడు, సారా, మొత్త
ముద్ద,
మొత్త
మొక్కలు, చుక్కలు
ముక్క సుక్క
బాగా తాగి
జబ్బరికి గొస్తనా
లాస్ట్కి చెక్కలు అయిపోతున్నారు వాళ్ళు.
ఆఖరి తక్కి పాడి కాహాజిన్ ఎవరి
ఆ లాస్ట్కి నరకానికి వెళ్ళిపోతున్నారు.
లాస్ట్ తక్కి నరకత హాసిన్.
కొత్త సంవత్సరం ఎవరి జీవితాన్ని మార్చలేకపోతుంది.
పూని పూని పర్స అంబరి జీవిత మార్సలాడిహిలే.
ఎవరి జీవితం కూడా దినాలు మార్చలేవు,
అంబరి జీవిత జక దినహ
రోజులు మార్చలేవు,
దిన్నంక మార్సావు, గంట మార్సావు.
గంటలు మార్చలేవు. దేవుడు జీవితాన్ని దేవుడు ఇస్తున్నాడు మనిషికి.
నోరతకి జీవు మహపురు హీనేసి.
ప్రతి సంవత్సరం దేవుడు ఇస్తున్నాడు మనందరికీ.
సబ్బు పర్స మహపురు హీనేసి.
అది దేవుడి తల కృపను బట్టి మనకు అనుగ్రహపడుతుంది.
ఇది మహపురు దొయ్యతోలే మార పాట కొట్టినాయి.
అయితే ఎవరు బట్టి మన జీవితం బాగవుతుంది, ఎవరు బట్టి మనకి సంవత్సరం అంతా క్షేమంగా ఉంటామని అంటే,
అంబర్ తల్లే మా జీవుని అంబర్తల ఒజ్జుకి మన్బినమిచ్చి.
ఇదిగో దేవుడు ఒక పేరుని, ఒక జీవితాన్ని, ఒక మనిషిని, ఒక శిశువుని పంపించాడు మన కోసం.
మహాపురు ర జీవుతి ర దోరుతి మంగ పండితతిసి.
ఆ శిశువు పేరు ఏ పేరంటే యేసు.
ఏ శిశు దోరు ఏని దోరు ఇచ్చి జీసు.
ఆ శిశువుని, ఆ యేసుని ఎవరైతే అంగీకరిస్తారో
ఏ శిశుతి ఏ జిసుతి అంబ ఇచ్చి ఒప్పకొడిను.
వారి జీవితాలు మారుతాయి,
ఏనోరు జీవు పరివర్తనానే.
వారి జీవితాల్లో మార్పు వస్తుంది.
తమ్మి జీవిత పరివర్తనవానే.
ఓ కొత్త సంవత్సరం అనేసి వాళ్ళ పండుగ లేక త్రాగడం, తందనాలు ఆడడం ఇష్టలోడుగా చేయరు వాళ్ళు.
పూని పర్స ఇంజిహి గొహనాయి బోధమనినే రేనాయి కీనాయి కి ఊ.
యేసయ్యని బట్టి వాళ్ళు ఏం చేస్తారంటే, దేవా ఇన్ని సంవత్సరం ఈ సంవత్సరం అంతా కాపాడారు, ఇదిగో నూతన సంవత్సరం వస్తుంది, మమ్మల్ని కాపాడండి అని యేసు నామములో ప్రార్థన చేసుకుంటారు.
జిసు తకింజి మహాపురు ఈ ବର୍ଷ ସବୁ ମାଙ୍ଗ ଗେଲପିତାତି ఈ ବର୍ଷ ଯାକ ଗెలిపిత మెంజి మహాపురు తల వెసకొడిను.
ఆ గొప్ప నామం మనకి ఇవ్వబడ్డది ఎవరు బట్టి అంటే యేసయ్య జన్మించడం బట్టి ఆ గొప్ప పేరును మనం పొందుకుంటున్నాం. ఆయన పేరే యేసు.
ఏ కజ్జ దోరు హీప్కాతే అంబ అంబర్తల ఇచ్చి జిసు మహాపురు తలే ఏ దోరు పాట కొడుతాయి ఏ దోరాతే జిసు.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ యేసయ్య తాలూకా జన్మదినం మనందరం కూడా క్రిస్మస్ శుభాకాంక్షలతో అలాగే ఆనంద సంతోషాలతో మనం చేసుకుంటున్నాము.
ఈ జిసు మహాపురు జన్మదిన సొబ్బజాంతాయి నెహితి కబ్రుతోలే నెహితి రాహతోలే క్యా కొడినాయి.
ఆయన మనల్ని సంవత్సరం అంతా కూడా నడిపిస్తాడు. ఆయన
తాని ବର୍ଷ ସବୁ మంగ తాకి అనేసి.
నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఆయన
నీ జీవిత కజ్జ కమ్మ కీనేసి.
గొప్ప మేలు చేస్తాడు. ఆయన గొప్ప ఆశ్చర్య కార్యాలు చేస్తాడు.
కజ్జ ఉపకార కీనేసి. కజ్జ పెంగతి కమ్మ కీనేసి.
నీ కష్టాల్లో ఆయన తోడుగా ఉంటాడు.
నీ కష్టంతో తన తోడాహి మనిపినేసి.
నీ బాధల్లో ఆయన తోడుగా ఉంటాడు.
నీ దుఃఖత తన తోడాహి మనిపినేసి.
నీ పిల్లలకు తోడుగా ఉంటాడు.
నీ పీడంకి తోడాహి మనిపినేసి.
నీ భర్తకు తోడుగా ఉంటాడు.
నీ దొక్కరికి తోడాహి మనిపినేసి.
నీ భార్యకు తోడుగా ఉంటాడు.
దొక్కరికి తోడాహి మనిపినేసి.
నీ కుటుంబానికి తోడుగా ఉంటాడు.
నీ పరివార్తకి తోడాహి మనిపినేసి.
అందుకే ఆయన పేరు ఇంకొక పేరు ఇమ్మానుయేలు, ఆ దేవుడు మనకు తోడు అనేసి వాక్యంలో రాయబడింది.
ఏనతకి ఓర దోరు మనే ఇమ్మానుయేలు ఉంది. ఏ దోరుతకి ఓర్తాహిన జిసుమాపురు మదతలో మనసి.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ యేసు కావాలా?
ఏ జిసు కావాలకి
ఆ యేసయ్య బట్టి మనం సంవత్సరం అంతా నడుద్దామా?
ఏ జిసు తోలే మారు బర్స హాయ తాకినాకి.
నూతన సంవత్సరాల్లో నీ హృదయం దేవుడికి ఇవ్వు.
ఈ పూని బర్సత నీ జీవ మహాపురు కేర్పేమో.
యేసయ్య పండుగ చేసుకో ప్రతిరోజు.
జిసు మహాపురు రాహకిము పర్వకిము సబ్బు దిన.
యేసయ్య మనతో ఉంటే సంతోషం ఉంటది ప్రతిరోజు,
జిసు మహాపురు మాదంతలో మచ్చి సబ్బు వేలే మంగ రాహ మన్బినే.
సమాధానం ఉంటది.
మంగ రాహ మన్బినే.
నీకెవరు లేకపోవచ్చు, నువ్వు ఒంటరిగా ఉండొచ్చు.
నీకు అంబ హిల్లాతి జక్క నువ్వు రోతాహి మచ్చివా.
దేవా నాయనా మీరే నాకు దిక్కు నాయనా అనేసి నువ్వు ప్రార్థన ఒంటరిగా ఉండొచ్చు.
మహాపురు అబ్బా నీవు నంగ దిక్కు ఉంచి ప్రార్థనకి మంజలానే.
ఒకసారి ఆయమ్మ ఫోన్ చేసింది,
రదప్ప ఆయమ ఫోన్ కియతే.
పాస్టర్ గారు ఈ కొండ మీద మేము ఉంటున్నాము,
పాస్టర్ మాకు హోరులాగా మంచి నమ్మి.
ఈ చెట్టు కాడ దెయ్యం ఉంది,
ఈ మరత భూతమన్నే.
రాత్రి అంటే అలర పెడుతుంది,
లా లా మంగ అల్లరికి హింజనే.
ఉండదే కొండ, కొండ ప్రాంతం, కొండలో ఉన్న చెట్లు ఉంటాయి,
మన్నయ్య హోరు. ఈ హోరు కథ మార్కమని విను.
చెట్ల మీద దెయ్యాలు ఉండవా?
ఏ మార్కత భూతమనోకి.
అక్కడ ఉండడమే అసలు భయం భయంతో ఉండాలి, భయం పడుతుంటే అవి ఉంటాయి.
ఇంప మన్నయ్య అజ్జి అజ్జి తల మనిపినాయి అజ్జి మత్తి మనిపిన.
అయితే అక్కడి నుంచి వచ్చే మనిషి అంటే అవ్వదు,
ఎంబత్తి వాతు మిచ్చి ఆయే.
ఊర్లోకి వచ్చే మనిషి అంటే బాగోదు,
నాయిత వాతు మయ్య ఇచ్చి జబ్రాయే.
వాళ్ళు అక్కడే ఉండాలి.
తంబెంబే మంజల్ వల్లే.
రోజు భయం పడుకొని ఉండడం,
సబ్బుదిన అజ్జి తల మన్నాయి.
చిన్న శబ్దం వస్తే అమ్మ వచ్చింది దెయ్యం, ఇలాగెళ్ళి వచ్చేస్తుంది, అలాగెళ్ళి వచ్చేస్తుంది, మీదకెళ్ళి వచ్చేస్తుంది.
సౌండ్ వాతి అజ్జి వాసిన భూతు ఇలకి వాహిన ఇలకి వాహిన జనుపు.
అయితే ఏంటి చెయ్యాలి? వీళ్ళకి ఇంటికి పంపించేయాలా? ఈ ఊరికి ఆ ఊర్లో ఉన్నారు వీళ్ళు అంటే ఎక్కడి నుంచి అక్కడికి పంపించేయాలా, లేకపోతే దెయ్యాన్ని పంపించేయాలా?
ఈ నారకి ఇజ్జకి పండలు నాయిత పండలు వాళ్ళకి అతి భూతతి పండలు వాళ్ళే.
ఎవరికి పంపించేయాలమ్మా?
అంబరికి పండలు వాళ్ళయా?
ఎవరికి పంపించాలమ్మా?
అంబరికి పండలు వాళ్ళయా?
ఏ పేరు చెప్తే వెళ్ళిపోద్ది అది?
ఇంద్రి దూరం వేస్తే హాతునేది.
పాస్టర్ బాబురావు బర్త్డే పాన్స్ అంటే వెళ్ళిపోద్దా? ఆ నువ్వెవడు నాకు చెప్పడానికి? తూకేరే బుద్ధి.
నీ వంపతిడే నంగ వెసింజది.
ఇన్ని రోజుల నుంచి ఎక్కడున్నా నువ్వెవడు పోవడానికి పొమ్మడానికి నువ్వు పాన్స్ అంటది.
ఇద్దరు తినంటి నన్ను ఇంపమ్మ నువ్వు వంపతిడే నాకు హల్ల మింజలు తక్కినే.
దెయ్యం అంటే నాకు భయమే,
భూతొచ్చి నంగ అజ్జి
నాకే ధైర్యం ఏంటి?
నాకు బాడికి.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనకి ఒకే ఒక్క రక్షకుడు, ఒకే ఒక్క పేరు మనకుంది, ఒకే ఒక్క నాథుడు ఉన్నాడు. ఆయనకు చెప్పాను అనమాట, యేసయ్యా
మంగ రోసి రోసి గెలిపిన గట్టసి మనసి రోసి మహాపురు మనసి తనికి వేస్తున్నాను జిసు మహాపురు.
యేసయ్యా యేసయ్యా.
జిసు మహాపురు. జిసు మహాపురు.
నేనేం ఎక్కడ,
నానెంబ.
ఆలయం అక్కడ, దెయ్యమేమో ఆ పక్కన.
తాంబెంబ. భూతే పక్కత.
మేము వెళ్ళేది దానికి వెళ్ళగొట్టడానికి, లేకపోతే మా వీళ్ళకి ధైర్యపరచడానికి అక్కడ నుంచి వస్తామేంటి? అమ్మ భయపడక మేము ఉన్నాంలా అని సన్నానికి అవుతుందా?
మాంబు బాడి హేల్తకి ఎంబతి వానంకి వాహలానికి.
ప్రభువా ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టండి యేసు నామములో పో.
మహాపురు. ఏ భూతతే హల్బికేమో జిస్సు దారుతల హల్లా.
నేను చెప్పాను, ఆయమ్మ చెప్పాను,
నాన్న వేస్తుంది హయమయకి.
యేసు నామములో పో అనమ్మా,
జిస్సు దారుతల హల్ల మిన్నయ్య.
పో అన.
హల్ల మిన్న.
వెళ్ళిపోయి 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 పళ్ళకి వెళ్ళిపోయి.
హజ్జತ್ತೆ. పొడక హజ్జತ್ತೆ.
వీళ్ళు మరి నాకు ఉంచరు ఇక్కడ.
ಇನ್ನೋರು ನಂಗೆ ಇಂಬ ಇಟ್ಟು ತಾವ್ದೆ.
మీద ఉన్న ఆయన ఆజ్ఞాపించాడు,
ಲಂಗಮನಿ ಗಟ್ಟೆ ಆಜ್ಞೆ ಹೀತೆಸೆ.
నా నామంలో చెప్పారు కనుక వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఇక్కడ నుంచి వెళ్ళక, ఇక్కడ ఉండగా.
నా దోరుతోలే వెస్తిరిలక నీవింబ మనని హత్తు హత్తు అంజి.
ఇప్పటి నుంచి ఉన్నాను ఇక్కడ, ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఉన్నాను?
ఎచ్చురో తిన్నంటి మైని ఇంబ.
ఎవరి సొత్తు దగ్గర ఉంటావు నువ్వు? నీ జాగా ఇది, నీ ఇల్ల, నీ పొల్ల
అంపరోది నీ జాగకి నీ హొల్లుకి హాతో ఎలింది వెస్తసి స్థానం ఇది హజ్జತ್ತೆ వెళ్ళిపోయింది.
అని అన్నాడు ఆయన. అది పోయింది, వెళ్ళిపోయింది లేదమ్మా? నేను నోటి చెప్తున్నాను నేడు, నిజమేనా?
అలే నిజమే.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎవరు బట్టి పోయిందమ్మా?
అంబర్ తగ్గించి హజ్జತ್ತೆ.
ఎవరు బట్టే?
అంబర్ తగ్గి పాస్టాకి తగ్గి
పాస్టర్ గారు బట్టి. పాస్టర్ పాస్టర్ ఆగిన బట్టి పోతే అది నా దగ్గరికి వస్తుంది.
పాస్టాకి నాదరి వానే
నా దగ్గరికి వచ్చి, ఒరే నువ్వు వెళ్ళిపోమన్నావు కదా, నీ కాడికి వచ్చాను, ఇప్పుడు
అడి నువ్వు హజ్జతు మింజతే నీ పక్కత వాతేని నీ దరి హుంజేనే నీ ఎరికి అస్తేనే
నీ దగ్గర పడుకుంటున్నా, నీ పేక నొక్కుతుంటున్నా. హల్లెలూయా. పాస్టర్ గారు బట్టి ఏది అవదు,
పాస్టాకి తలేనా
మన కోసం జన్మించిన యేసయ్య బట్టి అవుతుంది.
మంగతకి జర్నత్ జిసు మహపురతలే ఆనే
చక్కగా అప్పటి నుంచి ఉన్నారు.
ఎంబటి ఒజ్జుకి మన్నమే
ఇలాంటివి ఎన్నో కార్యాలు మన పక్షాన దేవుడు చేశాడు.
ఇల్లత ఎచ్చోరు కాటు మహపురు మా పక్కత కీతి
ఆయన పుట్టినరోజు ఈరోజు చేసుకుంటున్నాం.
దాని జన్మదిన నిందుకి హిన్
ఆ పేరు మనకు ఇవ్వబడ్డది, దేవుడు ఇచ్చాడు మాట యేసునామం.
ఏ దోరు మంగ హీప్ కాతే ఏ దోరు జిసు దోరు మంగ హీప్ కాతే
ఆ నామాన్ని మీరు ధరించండి, ఆ నామాన్ని ప్రార్థన చేయండి, ఆ నామం బట్టి ముందుకెళ్ళండి. దేవుడు మీకు అన్ని విషయాలు సహాయం చేస్తాడు.
ఏ దోరు మీరు పొరహ కొట్టదు ఏ దోరుతోలే మీరు ప్రార్థన కీదు ఏ దోరుతోలే సబ్బు మహపురు కీనేసి.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యేసు నామం మిమ్మల్ని ఉద్ధరించును గాక, మిమ్మల్ని దీవించును గాక. యేసయ్య మిమ్మల్ని లేవనెత్తి అనేక మందికి ఆశీర్వాదకర్తలుగా ఉంచును గాక. గొప్ప బలమైన వ్యక్తులుగా మిమ్మల్ని దీవించును గాక. హల్లెలూయా.